హాయ్ అండి, welcome to tastytreatsbyroja. ఈరోజు వీడియో murmuraలతో గారెలు ప్రిపేర్ చేస్తున్నా. వీటిని maramaralu లేదా మురుమురాలు, కొన్ని ఏరియాస్లో బొరుగులు అని కూడా అంటారు. సో వీటితో నేను తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే క్రిస్పీగా టేస్టీగా గారెలు ప్రిపేర్ చేస్తున్నా. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్గా అయినా పెట్టచ్చు, లేదంటే మనం ఈవినింగ్ టీ టైంలో అయినా తినచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ గారెలు ప్రిపేర్ చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ మురుమురాలే కదా. వీటిని వన్ కప్ తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్పైసీకి తగ్గట్టు రెండు పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్, ఇంకా ఫ్రెష్ పెరుగు అనమాట, ఇది కూడా ఒక త్రీ స్పూన్స్ అరౌండ్ అంతే. బైండింగ్ కోసం బియ్యపిండి యూజ్ చేస్తున్నాను. కరెక్ట్ మెజర్మెంట్ ఏమీ అవసరం లేదు. ఇంకా టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కామనే కదా, అది యాడ్ చేసుకోవాలి. ఏదన్నా ఒక మిక్సింగ్ బౌల్లో maramaralu వేసుకొని క్లీన్ చేసుకోవాలి వాటర్తో. నేను తీసుకున్న maramaralu క్వాంటిటీ అయితే టూ మెంబర్స్కి వస్తాయి గారెలు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే కనుక మీరు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకొని చేసుకోండి. ఈ రెసిపీ కోసం పెద్ద హడావిడి ఏమీ అవసరం లేదు, అలా సింపుల్గా చేసేయచ్చు, క్విక్గా కూడా అయిపోతుంది. ఇలా మురుమురాలన్నీ ఒక బౌల్లో వేసుకొని నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తున్నాను. ఈ maramaralu క్లీన్ అవ్వడమే కాకుండా కొద్దిగా సోక్ అవుతాయి అన్నమాట. వాటర్లో వేయగానే సాఫ్ట్గా అవుతాయి కదా, అలా అవ్వడం కోసం కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసినట్టు ఉంటుంది, అలాగే సాఫ్ట్గా అవుతాయి అని చెప్పి చేస్తున్నాను. అలా అని మురుమురాలను ఏమీ నానబెట్టవసరం లేదు, ఓకే క్లీన్ చేస్తే సరిపోతుంది, అవే సోక్ అయిపోతాయి. కొద్దిగా మెత్తబడితే చాలు. ఇంతకీ మీ ఇంట్లో maramaralu తినే బ్యాచ్ ఉన్నారా? మా ఇంట్లో అయితే మా పిల్లలు తింటూ ఉంటారు. మురుమురాల్లో వాటర్ని మొత్తం పిండేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటితో ఎక్కువ ముంత మసాలా అని లేదంటే సింపుల్ మసాలా ప్రిపేర్ చేసుకొని తింటాను. మీరు వీటితో ఏం చేసుకొని తింటారో కమెంట్ చేయండి. మీకు ఒక టిప్ చెప్తాను. ముంత మసాలా కానీ లేదంటే సింపుల్ మసాలా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా ఈ మురుమురాలతో, అప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ మురుమురాల్ని డ్రై రోస్ట్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే తొందరగా మెత్తబడవు అనమాట, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ఉల్లిపాయ కానీ ఏదన్నా టొమాటో కానీ యాడ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మెత్తబడిపోతాయి. అలా కాకుండా ఇలా చేసి చూడండి, తొందరగా మెత్తబడవు. ఇప్పుడు ఈ మురుమురాలని హ్యాండ్తోనే మ్యాష్ చేసుకోవాలి. మిక్సీలో వేసి మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవసరం లేదు, హ్యాండ్తోనే ఇలా మెత్తగా చేసుకుంటే చాలు. అంటే మనకి అక్కడక్కడ maramaralu కనిపిస్తూ ఉండాలన్నమాట. సో నేను హ్యాండ్తోనే ఇలా చేస్తున్నాను. ఈ మురుమురాల్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. హ్యాండ్తో ఇలా మ్యాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం.
కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి యాడ్ చేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేస్తున్నాను. మీకు కరివేపాకు ఇష్టం లేదంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు బదులు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పెరుగుతో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది కూడా ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా బియ్యపిండి వేస్తున్నాను. చెప్పా కదా కరెక్ట్ మెజర్మెంట్స్ అని ఏమీ లేదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవడమే. నేనైతే వన్ ఫోర్త్ కప్ వరకు యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి ఎలా ఉండాలంటే గారెల పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇలా కలుపుతున్నప్పుడు మరీ హార్డ్గా అనిపిస్తే లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ పిండిని రెడీ చేసుకోవాలి. వన్స్ రెడీ అయ్యాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. అందుకే నేను ముందే సాల్ట్ వేయలేదు. మురుమురాల్లో కూడా సాల్ట్ ఉంటుంది. సో ఒకసారి ఇలా కొద్దిగా పిండి తీసుకొని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ ఎంత పడితే అంత వేసుకోండి. ఇందులో వన్ టీ స్పూన్ జీరా, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. పిండి మాత్రం మరీ లూజ్గా అవ్వకుండా చూసుకోండి. లూజ్గా అయినట్టు అనిపిస్తే కనుక కొద్దిగా బియ్యపిండి వేసుకొని కలుపుకోండి. గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి హ్యాండ్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండి తీసుకొని గారెల షేప్ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. కొద్దిగా పిండిని ఇలా రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకున్నాక హ్యాండ్ మీద ప్లేస్ చేసి కొద్దిగా ఫ్లాట్గా చేసుకోవాలి. తర్వాత మధ్యలో హోల్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్ని గారెలు ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఫస్ట్ ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాక తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాక ఫ్రై చేసుకోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి, చక్కగా ఒకేసారి అయిపోతాయి. వీడియోలో చూపిస్తున్నట్టు హ్యాండ్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని ఫస్ట్ రౌండ్ బాల్లా చేసుకున్నాక తర్వాత దాన్ని హ్యాండ్ మీద ప్లేస్ చేసుకొని గారెల షేప్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా చేసుకోండి, బాగుంటాయి. చూసారు కదా, ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక గారెలన్నీ వేసుకోవడమే. గారెలన్నీ అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
చూసారా, గారెలు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. ఎన్ని తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంది. ఈజీగా కూడా డైజెస్ట్ అయిపోతాయి. మామూలు మనం మినపగారెలు తింటే కొద్దిగా డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, కొన్ని తిన్నా మొహం కొట్టేస్తుంది. ఇవైతే అలా కాదనమాట, ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా మీరు టొమాటో చట్నీ అయినా, పల్లీ చట్నీ లేదంటే కొబ్బరి చట్నీతో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి, మరి టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియోలో చూస్తున్నారా, లోపల కూడా గుల్లగా వస్తుందన్నమాట గారెలు. ఇంకేంటి లేట్, వీడియో ఎవరెవరికి షేర్ చేయాలో చేసేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.